హాయ్ ఫ్రెండ్స్, మేము ఒకవేళ మేము మీకు తెలుసు ఉంటే మమ్మల్ని మీరు గుర్తుపట్టి ఉంటారు. ఒకవేళ తెలియకుంటూ ఉంటే మాది కృప హానోకు కృప విలేజ్ వ్లాగ్స్ అండి. విలేజ్ హానోకు కృప వ్లాగ్స్.
రెండు.
కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాము.
రెండు ఉన్నాయి కదా.
అన్న అక్క చాలా సేపు నుంచి అంటే మమ్మల్ని చూడటానికి వచ్చారు. మేము అనుకున్నాం సబ్స్క్రైబర్లు మా ఫ్యామిలీ వచ్చిందని అనుకున్నాము, సబ్స్క్రైబర్లే. కానీ వచ్చి మాట్లాడిన తర్వాత తెలిసింది అక్క ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి రన్ చేస్తున్నారని అక్క చెప్పడం వల్ల షాక్ అయ్యాం. మేము షాక్ అయ్యాం ఇద్దరే. అవునా, ఏదక్క ఒకసారి చూపించాలి అంటే అక్క ఛానల్ చూపించింది. అక్క మమ్మల్ని వీడియో తీయాలని ఆశపడుతుంటే ఇలా మేము ముందుకు వచ్చామండి. అక్క ఛానల్ మీరు ఒకవేళ మన సబ్స్క్రైబర్లు కానీ మమ్మల్ని మేము మీకు తెలుసున్న వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కాకుండా పాత వాళ్ళు ఒకవేళ మమ్మల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే అక్క వాళ్ళ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. అక్క ఛానల్ పేరు అక్క?
Ismart Jameela channel.
Smart Jameela channel.
Jameela channel.
నేను పేరు చూడలేదు, అక్క ఛానల్ అయితే చెప్పాను. ఇది ప్రమోషన్ అయితే కాదండి, చాలా దూరం నుంచి నన్ను కృపాని మా పిల్లల్ని చూడటానికి అన్న అక్క ఇద్దరైతే వచ్చారు.
అవునండి. అవును.
కాకుంటే ఇంకొకటి మళ్ళీ షాక్ ఇచ్చారు. ఇక్కడ మాకు మా ఊరు దగ్గరే అక్క పెళ్లి చేసుకుంది మాత్రం ఏ ఊరు?
పశ్చిమ గోదావరి.
పశ్చిమ గోదావరిలో చేసుకున్నారు. మా నెల్లూరు అమ్మాయి పశ్చిమ గోదావరిలో వెళ్ళి తణుకులో పెళ్లి చేసుకున్నారండి. అలా మాట తీరుని బట్టి దూరం అనుకున్నా, చూస్తే మా ఊరు పక్కనున్న విలేజ్ పేరు చెప్పలేక కొంచెం షాక్ అయ్యాము. అక్క వాళ్ళ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, బాగా మంచి మంచి వీడియో చేస్తుంటారు. మీ సపోర్ట్ అనేది ఒకసారి అందించండి. ఏమని మాట్లాడు కృప, నువ్వు మాట్లాడు.
అంతే, పాటలు పెట్టేస్తున్నారు.
ఏం కాదు మాట్లాడలే, రావులే చేసుకుంటారు నాకు.
హాయ్ ఫ్రెండ్స్, చాలా హ్యాపీ అనిపించింది. ఏం మాట్లాడాలో దడదడ కొంచెం. అంటే మేము వీడియో, నేను మా ఆయన అయితే ఇద్దరం కొంచెం పొరపాటు మాట్లాడినా మళ్ళీ వెనక్కి ఎట్లా మాట్లాడుతూ ఉంటాం. సడన్ గా అక్క ఒక్కసారి కెమెరా పెట్టి మాట్లాడాలనే లెక్క కొంచెం అంటే మాట్లాడతాం. బాగుంది.
ఎప్పుడూ నేను తీస్తుంటాను కాబట్టి వీడియో నా ముందైతే మాట్లాడేస్తుంది.
అంత దూరం నుంచి ఇంటికి వచ్చి ఇంత మంచిగా పలకరియటం అంటే మాకు తెలీదు, కానీ అక్కోళ్ళకి మేము తెలుసు కాబట్టి ఇంత దాకా వచ్చారు. చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది ఇట్లా ఇంటి దాకా రావటం, మాట్లాడటం అనడం.
ఎప్పుడు యాడ్సెన్స్ రాకముందు నుంచి సబ్స్క్రైబర్ని.
అక్క.